రామారావు గారితో భీష్మప్పుడు రామారావు గారు మంచి వేషం బాగా చేయండి సుజాత గారు అది ఒకే మాట ఆయన గారు మాట్లాడింది అదే పెద్ద విషయం కాబట్టి ఇంత గొప్ప అనేది అప్పటికి తెలియదు అప్పటికి తెలిసిన నూట మాట రాదేమో అప్పటికి తెలియదు మామూలు ఇది ఉండేది అదేదో డైలాగులు కూడా ఉన్నాయి ఆయనకి ఇదిగో ఇట్లా కూర్చొని మాట్లాడేది అమ్మో ఇప్పుడైతే అనేవాళ్ళమేమో అప్పుడు చెప్పాను కదా బాగానే పైగా అప్పుడు లైవ్ కదా డైలాగులు కూడా ఇప్పుడంటే డబ్బింగులు కానీ అప్పుడు అదేం కాదు కదా అది భీష్మ తర్వాత మళ్ళీ నాకు ఛాన్స్ రాలా అప్పుడు మా వాళ్ళు గోవాల నువ్వు వెళ్ళు రామారావు గారిని చూడాలి కదా చూడకపోతే ఎట్లా ఎవరైనా మర్చిపోతారు కదా అప్పుడు నన్ను లేపి కూర్చోబెట్టి పోమనేవాడు వీళ్ళు ఆయన చూడటం కోసం ఎప్పుడు తెల్ల మధ్యాహ్నం రెండు గంటలప్పుడు రెండు గంటలప్పుడు లేచి నిద్రమ తొగిలిచ్చుకొని స్నా అన్నీ చేసేసి బయటికి వెళ్తే అప్పుడు ఆటోలు లేవు ట్యాక్సీలు అన్నా వరియా అంటే పోమ్మా అనేవాడు నిద్ర కదా సరే ఏదో అండి బతులు ఆడుకొని డబ్బులు ఇస్తాం అది మొత్తానికి అక్కడికి వెళ్తే జే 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 అని ఉండేది అది బజుల రోడ్డు అనుకుంటా రామారావు గారు బజుల రోడ్డు అసలు తిరగడం ఆలస్యం వరుస పెట్టి ఇక్కడ తిరుపతికి వచ్చామా లేకపోతే రామారావు గారి ఇంటికి అనేటట్టు అది అందరికీ తెలిసిన విషయమే ఆయన ఏమైనా మెట్ల మీద ఉండే అందరిని నవ్వుతూ అలా ఉండేవారు అనమాట సరే అబ్బా గోవిందా గోవిందా అని అరుస్తుంటారు కదా గుళ్ళు వేసుకొని అక్కడి నుంచి వచ్చేవాళ్ళు కదా ఇక లోపలికి వెళ్ళామంటే ఈ కాల్ షీట్ల కోసం ప్రొడ్యూసర్స్ సాష్టాంగ నమస్కారాలు అంటే ఆయన అక్కడ అందరినీ చేసి లోపలికి వచ్చేవారు సాష్టాంగం అంటే మామూలుగా మనం ఇట్లా అంటే అట్లా కాదు మొత్తం మొత్తం నేను చూసా అంటే అందరూ నేను చెప్పను కానీ ఇద్దరు ముగ్గురు చూశాను నేను ఆ రోజు అది ఎటు చూసినా జనమే ఛాన్స్ కోసం డైరెక్టర్లు ప్రొడ్యూసర్లు ఉంటారు కదా అట్లా నాకేంటంటే భయం అమ్మో ఇవాళ చూస్తే బాగుండు సార్ నువ్వు సార్ చూసామంటే రిజిస్టర్ అయిపోతాం లేదంటే మళ్ళీ రేపు రెండు గంటలకు లేవాలి కదా నా బాధ నాది మొత్తానికి ఆయన చూసేవారు ఎందుకమ్మా రావడం అనేవారు ఎందుకండి రావడం అనేవారు ఇంకేం మాట నోట్లో మాట అమ్మయ్య చూశాం కదా అని అలాగే దానవీర సూర్యకర్ణ నాటికి మెడ్రాస్లో లేరు కదా హైదరాబాద్ నుంచే నాకు కాల్ వచ్చింది కాల్ వస్తే మేము ఇప్పుడు చింతామ నాటకం ఆడుతున్నా పద్మనాభం గారు నేను మేమంతా ఎక్కడో ఏలూరు దాటి ఒక నాటకం అయిపోయింది ఇంకో నాటకం ఆడాలి అమ్మో రామారావు గారి దగ్గర నుంచి పిలుపు ఏంటి పద్మనాభం గారు ఎట్లా అంటే అమ్మాయి నువ్వు ఇప్పుడు వెళ్ళిపోయా అంటే వాళ్ళు కట్టేసి కొడతారు మమ్మల్ని నువ్వు అట్లా కాదు నువ్వు చేయ అప్పుడు ఫోన్ కూడా ఇట్లా లేవు కదా ఆ ఉన్న దగ్గరికి వెళ్ళి నువ్వు టెలిగ్రామ్ ఇప్పించు మీ నాన్నకి సీరియస్ అని చెప్పి అది చూసి ఇక్కడ ఏదో లోపల వాళ్ళని మేము ఏదో పడతాము ఆ లేడానికి వీలు కాదని అన్ని నాటకాలు ఆడి నాటకంలో నాటకం అంత నాటకం ఆడి లేకపోతే మిస్ కదా ఎంత మంచి వేషం అది వెళ్ళాం అనమాట పడవలో వెళ్ళి పడవలో వచ్చి బస్సు అంత కష్టపడి వెళ్ళా హైదరాబాద్ డైరెక్షన్తో గ్రేట్ కదా అది కాకుండా ఆ సాంగ్ కొంత కొంత ఉందిలే ఇంచుమించు అనుకున్న స్టూడియోలోనే తీశారు తీసినప్పుడు నైట్ షూటింగ్ నేను వెళ్తున్నాను అనమాట అక్కడ ఏది లార్చ్లా ఉండే దాని మీద నుంచి వెళ్తుంటే నాగేశ్వరరావు గారు ఎదురుగా వస్తున్నారు వచ్చి ఆయన వెళ్ళిపోయి మళ్ళీ వెనక్కి వచ్చారు వచ్చి అన్నాడు నా పేరు సుజాత అండి సుజాత అంటే సుజాత అంటే నన్ను భీష్మ సుజాత అంటారని ఆల్ ద బెస్ట్ బెస్ట్ ఆఫ్ లక్ అని హ్యాపీ న్యూ ఇయర్ కొత్త సంవత్సరం తెల్లవారి అబ్బా ఇంత పెద్ద హీరో నన్ను హ్యాపీ న్యూ ఇయర్ చెప్పారని లోపలికి వెళ్ళేసరికి రామారావు గారు ఆయన డైరెక్షన్లో మా చలపతి గారు నేను సాంగ్ అనమాట ఇంకా ఈ సంవత్సరం అంతా నేను చాలా బిజీ అనుకుంటా ఎందుకంటే ఇద్దరు టాప్ మోస్ట్ వీళ్ళు కదా హీరోసు అట్లా అట్లా జరిగిపోయిందని అక్కడ తేలిగ్గానే ఉంది కానీ పట్టాభిషేకంలో చేశాను అనసూయ క్యారెక్టర్ చేశారు దానిలో సీత వీళ్ళని ఆతిథ్యం ఇస్తారనమాట అత్రి మహాముని దీనిలో వచ్చి చేస్తారు అప్పుడు రామకృష్ణ గారు లక్ష్మణుడు కదా మేము కూర్చునే వాళ్ళు వీరే డైరెక్షన్ దానికి కూడా సరే రామారావు ఆయన మామూలుగా వచ్చేసరికి లేవాలి కదా మరి లేవకుండా కూర్చున్నావు కూర్చోలేం కదా ఇక ఈయన విసిగిపోయి ఎవరు రామకృష్ణ గారు సుజాత గారు మన అది ఉంది దా స్తంభం చాటు కూర్చుంటా ఉన్నప్పుడు లేచి చెప్పాను మాట మాటికి అని చెప్పి తర్వాత అందరూ కూడా ఏదో ఒక ఎక్స్ప్రెషన్ చెప్పారు ఆయన అది నాకు రాలా నేనేదో చేసాను ఆయన ఓకే చేశాడు అందులో కెమెరామెన్ వచ్చి మీరు సార్ అదేదో అన్నారు నాకు మంట ఆయన మర్చిపోయాడు మళ్ళీ ఈయన గుర్తు చేస్తున్నాడు మళ్ళీ తిడతాడేమో అని చెప్పి అనేమనలా లే అది రాలేదు ఓకే అని చెప్పి అలా దానిలో సీత సంగీత గారు రామారావు గారు లక్ష్మణుడు బాలకృష్ణ గారు శ్రీరామపట్టాభిషేకం అదనమాట అలా ఉండేది వారితో ఇది తర్వాత ఒకసారి వెళ్ళినప్పుడు నిజంగా కూడా వాళ్ళ అబ్బాయి అనుకున్నా ఆయన చూసి అంటే అంతంగా ఉన్నారనమాట ఆ మాట అనీష ఏ మరి ఏమనుకున్నారేమో నవ్వారా ఇంకేమల్లా ఆయనతోనే అన్నా మా అబ్బాయి గారు ఏమనుకున్నారండి చూసాను అనేసరికి కొంచెం ఆనందపడి లే అది మంచి సరే సతీ సావిత్రి అని ఒక సినిమా దానిలో ఒక సాంగ్లో ఉన్నా నేను ఒకలా దేవి గారు అనుకుంటా ఇద్దరం వాడతాం ఆవిడ సీమంతం అప్పుడు వాణిశ్రీ సీమంతం అప్పుడు ఆ ఒక సాంగ్ అసలు అసలు అది మర్చిపోయాను నేను అడిగాము ఆయన ఇచ్చారు అయిపోయింది నేను మామూలు సినిమా చూస్తున్నప్పుడు రోజు ఆ సాంగ్ వస్తే ఇదేవరో బాగుంది అమ్మాయి నేనే అనుకున్నాను అనమాట అంటే కొంచెం ఆ డ్రెస్ చూపిస్తాంత తర్వాత చూస్తే అది మీరు మర్చిపోయేస్తా ఆ సినిమా యాక్ట్ చేసింది కూడా నిజంగా నిజంగా మర్చిపోయాను నేను బట్ ఆ డ్రెస్ చాలా అందంగా ఉందనమాట ఎవరో బొబ్బలే ఉంది అని అనుకున్న తర్వాత చూస్తే నేనే ఓం ఓహో మనం కూడా బాగానే ఉన్నామే అనుకున్నాను నేను టేకులు తీసుకున్నా అనుకుంటా మరి లేకపోతే గుర్తుంటాయి కదా ఏదన్నా అంటే కానీ ఒకసారి మాత్రం దానివల్ల ఎవరికన్నా సినిమాలో ఆ పాప దొరుకుతుంది కదా దొరికిన తర్వాత యజ్ఞవదంత్ అయిన తర్వాత ఆ తీసుకొని ఏది సహజ ఈ పుట్టిన ఇతన్ని కర్ణాన్ని పిలువటే కర్ణ ప్రేయం అని డైలాగ్ నా ఇలా పట్టుకొని కర్ణాన్ని పిలువటే కర్ణ పేయం అన్నా నేను తప్పు కదా అది పేయమన్నా రామారావు గారు సార్ నేను ఇట్లా అన్నాను అది పర్వాలేదు అన్నారు ఆయన పేయం ప్రేయం రాదా నిజంగా నాకు చాలా ఇప్పుడు చాలా గ్రేట్గా ఫీల్ అవుతున్న సాంగ్ వేరే ఉంది కదా మామూలు క్యారెక్టర్ అయ్యి ఉంటే పెద్ద విషయం ఏం కాదు చిన్న వేషం కింద సాంగ్ ఉంటాం అది టైటిల్ సాంగ్ దాంతో కొంచెం అంత పెద్ద పిక్చర్లు చాలా పెద్ద పిక్చర్ పెంపుడు తల్లి రామారావు గారికి మనమే తిలకం దిద్ది పంపించడం అన్నమాట దాన వేరే సోర ఇప్పుడు అవన్నీ చాలా గ్రేట్గా ఫీల్ అవడం అప్పట్లో ఏదో వేషం వచ్చింది చాలా అన్నట్టుగా ఉండేది అప్పుడు ఇంత ఇది లేదు కదా ఇప్పుడు కానీ నిజంగా ఆయన కింద లెక్కేనండి దేవుడే అనుకోవాలి ఎందుకంటే రాత్రి పడుకుంటే ఒంటి గంటే నిరబడి సాగుల నాకు చాలామందికి ఉంది ఆ ఫీలింగ్ చాలామంది పడుకోరు కొంతమంది నిలబోతున్నారు ఆయన అట్టు కాదు షార్ట్ షార్ట్కి మధ్య వెళ్ళి కూర్చునేవారు మేము అనుకునే వాళ్ళం షార్ట్ మధ్యలో గ్యాప్ దొరుకుతుంది కదా వెళ్ళి మాట్లాడవచ్చు సార్ ఏదన్నా అని ఏదన్నా అని వెళ్తే అప్పటికే ఆయన అలా పడుకొని చాలా గాఢ నిద్రలో ఉండేవారు వా వాయన ఇంకేం కదిలిస్తాను నిద్ర పోతుంటే అని మళ్ళీ వెనక్కి వచ్చేవాళ్ళు తర్వాత మళ్ళీ షార్ట్ రెడీ అంటే మళ్ళీ మామూలు అయిపోయేవాడు అంతే ఎంత అదృష్టం కదా అది అంత బాగా అసలు పడుకొని అంతమంది జనాభా మధ్యలో అలా కునుకు తీయటం అనేది చాలా గ్రేట్ అనమాట అసలు అదంతా కూడా చాలా అందరు అడుగుతారు రామారావు గారితో మీ అనుభవాలు ఏంటి అని అడుగుతారు ఇప్పుడు ఈ మధ్య కాలంలో నేను అనుకుంటా మరి నాలు అంటోడొకడు ఒక విలేజ్ నుంచి ఇంకో విలేజ్కి వెళ్తున్నాడంట ఎప్పుడు సాయంకాలం ఆరు గంటలప్పుడు వెళ్తుంటే నా బోడిది వెళ్ళి అడిగిందంట ఒక ఏమయ్యా ఈ టైం అప్పుడు వెళ్తున్నావు నువ్వు ఏదైనా సింహం గీహం వచ్చిందంటే ఏం చేస్తావు అన్నాడంట అంటే నేనేం చేస్తానండి బాబు అంతా అదే చేసేసుకుంటుంది కదా అన్నాడంట అట్లాగే రామారావు గారు అక్కడ వస్తున్నారంటేనే రాజా ఎవరు వస్తున్నారు బొహపొరా బొహుపరా కంటారు చూసారా అలా ఎవరని చెప్తారు కదా సని ఆ గప్ అన్నమాట అనమాట అసలు ఎవరు అసలు నోరిప్పే పనే ఉండదు పెద్ద పెద్దవాళ్ళకి ఇక మాలాంటి టూరి ఏముంటుంది నోరిప్పి ఆయన అనుకోవాలి చెప్పండి ఏం చెబుతా చెప్పండి అసలు ఆయన వస్తున్నారంటే ఆఫ్ సైలెంట్ కదా ఆయన ఆయన కూడా రావడం హుందా తను అది గ్రేట్ అందరికీ రాదు కదా అది విడిగా రామారావు గారు అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత నేను వెళ్ళలేదు కదా పిక్చర్స్కి వెళ్ళాను నేను కుక్క కాటుకు చెప్పు దెబ్బ దానిలో వేషం పెద్దగా తీశారు చాలా బట్ లేదు గారికి కూడా అది విలన్ దానిలో నాకు లైన్ వేస్తాడు ఆయన దానిలో ఉదిన గారికి లైన్ అనమాట అది తర్వాత నాలాగా ఎందరో తర్వాత మరో మాయాబజార్ దానివీర సూర్యకరణ మీరు నా అనుభవాలు ఏంటంటే మన రామారావు గారికి త్రివిక్రమారావు గారు అప్పట్లో అంటే అది ఎంతవరకు రిలీజ్ మనం అది మంచినీళ్ళ చె ఏదో తీసుకెళ్లేవారు అని చెప్పి చెప్పుకునేవారు ఈ పిక్చర్లో హరికృష్ణ గారు వచ్చేవారు బాలకృష్ణ గారితో బట్ హరికృష్ణ గారు బయట కూర్చొని మీకు ఎంత పొలం ఉంది ఎక్కడ ఎన్ని ఎకరాలు ఇట్లంతా అడిగేవారు అయినా దానికి రైతు బిడ్డ అనిపించుకున్నావునైనా ఆ అబ్బాయి లోపల యాక్ట్ చేస్తుంటే ఈయన ఇక్కడ పరామర్శలు అనమాట ఆ తిరగబడ్డ తెలుగు బిడ్డ అనేది సినిమా షూటింగ్ జరుగుతుంది కోదండ్రి గారు డైరెక్షన్ మన రా బా బాలయ్య బాబు గారు ఏమన్నా ఆ రోజు ఏదో చిల్డ్రన్ పిక్చర్ ఏదో చూడడం కోసం అని చెప్పి మినిస్టర్ గారు వస్తున్నారు గోల్కొండ అక్కడ ఎక్కడి నుంచో రామారావు గారు వీళ్ళు అప్పటిదాకా దాకా క్రికెటే ఏదో ఆడారండి అక్కడ ఆడితే అద్దాలు ఇద్దాలు పగిలి వాళ్ళ స్టూడియోని ఆ అద్దాలి బంతిపడి ఆయన వస్తున్నాడు అనేసరికి అప్పటికప్పుడు పిలిపించేసి మనుషుల్ని ఆ చెప్తారు కదా మినిస్టర్ గారు ఫలాని చోటు ఉన్నారు ఫలాని చోటు ఉన్నారు ఫలాని చోటు ఉన్నారు ఆ లోపల మొత్తం అద్దాలంతా వేయించేశారు అంటే అవి కూడా ఆయన నిశ్చితంగా మరి చూస్తారనో ఏంటో తెలీదు మరి పైలతో చూస్తారే కదా ఎవరే అప్పటికప్పుడు అన్నీ వేయించేసి రెడీగా మా భయం ఒక ఫోటో వస్తుంటుంది అప్పుడప్పుడు వీడంతా గ్రూప్ ఫోటో అందులో బాలకృష్ణ గారు మోహన్ కృష్ణ గారు ఇద్దరు మిస్డ్ మిస్సింగ్ అనమాట మిగతా వాళ్ళంతా ఉన్నారు ఆయన పెద్ద ఆయన ఊరుకోలే ఎక్కడ మన మోహన్ కృష్ణ ఎక్కడ ఆయన చెప్పి అడిగి ఆ తర్వాత ఆయన కొంచెం వచ్చి ఆ తర్వాత బాలకృష్ణ గారు అట్లా ఫుల్ ఫోటో అప్పుడప్పుడు వస్తుంటది ఆ రోజు తీసారనమాట ఆయన కాషాయ వస్త్రాల్లో ఉన్నారు